INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ హాస్టల్స్ పిల్లలకు మెనూ, కాస్మెటిక్స్ పెంచే కార్యక్రమ ప్రారంభోత్సవానికి రేకుర్తి బాలికల స్కూల్ 1 ప్రిన్సిపల్ ఆహ్వానం మేరకు జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్ విచ్చేసి స్కూల్ ని సందర్శించి వంటగది, స్టోర్ రూమ్, టాయిలెట్స్, బాత్రూమ్స్ పరిశీలించారు. అనంతరం పిల్లలు చేసే వివిధ కార్యక్రమాలను తిలకించి పిల్లలతో కలిసి మధ్యాహ్న భోజనం చేసి మెనూ చాలా బాగుందని, గతంలో ఎన్నడూ లేని విధంగా టిఫిన్స్, స్నాక్స్ ఇంటి భోజనం కంటే చాలా బాగున్నాయని పిల్లల తల్లిదండ్రులు కూడా చెప్పడం చాలా సంతోషమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యూట్రిషన్ సలహా మేరకు తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూళ్లకు మెనూ పెంచడం చాలా గొప్ప ఆలోచనని ముఖ్యమంత్రికి తెలంగాణ ముస్లిం మైనార్టీల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ చైర్మన్ మహమ్మద్ తాజుద్దీన్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ పురమళ్ల శ్రీనివాస్, కొత్తపల్లి మున్సిపల్ కమిషనర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు లైక్ ఖాద్రి, జిల్లా ప్రధాన కార్యదర్శి నిహాల్ అహ్మద్, మైనార్టీ సెల్ జిల్లా ఉపాధ్యక్షుడు మహమ్మద్ కలీముద్దీన్, కాంగ్రెస్ నాయకుడు బలభద్రి శంకర్, మైనార్టీ సెల్ జిల్లా కార్యదర్శి మహమ్మద్ అజీం తదితరులు పాల్గొన్నారు.
साहब बालभद्र शंकर और अजीम, सबको मेरा सलाम। और आज गुज़श्ता हुकूमत एक बच्चे के ऊपर 1.25 लाख रुपए खर्च करे, लेकिन ये हुकूमत ने कम से कम 1.5-2 लाख खर्चे करने का इरादा है मीनू में। इसमें कॉम्प्रोमाइज़ की बात नहीं है। इंशाल्लाह ज़्यादा से ज़्यादा बच्चों को हर चीज़ से अच्छा देखने का इरादा से ही अब प्रोग्राम रखे हैं। और हमारे बच्चों को अच्छी पढ़ाई, क्वालिटी की पढ़ाई हर स्कूल में मिले, लेकिन क्या है मतलब मेन क्या है, ये हैंडल करने वाले जो है हमारे प्रिंसिपल मैडम दूसरा 4 साल से इधर है, अल्हम्दुलिल्लाह अच्छी मेहनत कर रहे हैं। हमारे सीनाना ऐसे जैसे लोगों को बोल के तकलीफों को दूर कर रहे हैं। छोटे मोटे हैं तकलीफा।
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.